అందరికీ నమస్కారం. ఇది అభ్యాసం ఇరవై మూడు. మరి అభ్యాసం ఇరవై రెండు లాగే ఈ అభ్యాసం కూడా జాగ్రత్తగా practise చేసుకున్న తర్వాత మాత్రమే ఈ dictation తీసుకోండి. Okay, ready for dictation. ఒకటి, కేవలం వారు వీరు అను తారతమ్యము లేకుండా నాయకులు అందరూ ప్రజానీకమునకు సమానావకాశములు కలుగుటకు అప్పుడప్పుడు సమావేశములు జరిపి మంచి రాజకీయ కార్యకలాపాలను నిశ్చయించుకుని వాటిని అమలు జరిపించవలెను. Full stop. రెండు, అందరూ గౌరవ సభ్యులు క్రిందటి సమావేశములో సభాధ్యక్షుని బేషరతుగా ఎన్నుకొనిరి. మూడు, ఏ ప్రణాళికలో అయినా ప్రారంభమున అనుభవము చాలని కారణమున ఆశించిన ప్రయోజనములు కలుగవు. Full stop. కానీ క్రమముగా మేలు చేకూరును. Full stop. నాలుగు, పూర్వకాలము నుండి మనుష్యులు గ్రామ జీవనమునకు అలవాటు చెంది ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే పంటలు సరిగా పండకపోవుటచే బస్తీలకు పనుల కొరకు ఎక్కువగా తరలుచున్నారు. Full stop. ఐదు. ఆస్తిపాస్తుల విషయమై చేసిన పరిష్కారమును ఇరువైపుల వారు ఏకగ్రీవముగా ఒప్పుకొనిరి. ఆ విషయము పరిష్కరించకపోయిన ఎడల ఇరువురికి కష్టమే. Full stop. ఆరు. ఆ విషయము గురించి ఎన్నిమార్లు అడిగినను ఆయన చెప్పకపోయెను. ఏడు. ఎవరు ఏ వర్గమునకు చెందినప్పటికీ ఈ విషయములో నిజానిజాలు విచారించి తీర్పు ఇచ్చుట మేలు. Full stop. ఎనిమిది. ఈ ప్రాంతములో దొంగలు ఎక్కువగా ఉండుటచే ప్రజలు భయము చెందుచున్నారు. వారికి కావలసిన రక్షణ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. Full stop. తొమ్మిది. ఒకసారి ఏకగ్రీవముగా ప్రభుత్వ నాయకులను ఎన్నుకొనిన తర్వాత ప్రజానీకం వారిపైన నమ్మకము ఉంచవలెను ఫుల్ స్టాప్. లేని యెడల వారు ఉత్సాహముగా ఉండలేరు ఫుల్ స్టాప్. Number ten. ఏ నాయకుడు అయినను అనుక్షణము ప్రజల శ్రేయస్సు కొరకే పాటుపడవలెను. దానిని ధర్మముగా ఎంచుకొనవలెను ఫుల్ స్టాప్. పదకొండు. ప్రజల కొరకు నియమించిన కార్యక్రమములలో నాయకులకు ఉత్సాహము, కార్యదీక్ష లేకపోయినా ప్రయోజనము సున్నా ఫుల్ స్టాప్. పన్నెండు. ఎవరికి ఉపయోగం లేని పనులకు డబ్బు ఖర్చు చేసి ఏమి లాభము క్వశ్చన్ మార్క్. పదమూడు. నిన్న ఇక్కడ బహిరంగ సభలో ప్రధాని రాబోవు ఎన్నికల గురించి రెండు గంటల సేపు దీర్ఘోపన్యాసము చేసిరి ఫుల్ స్టాప్. పద్నాలుగు. పురపాలక సంఘము వారు ప్రజల ఆరోగ్య విషయము గురించి సక్రమ చర్యలు గైకొనవలెను ఫుల్ స్టాప్. That's all. మరి ఈ అభ్యాసం ఇరవై మూడు, అలాగే ఇంతకుముందు ఇరవై రెండు అలాగే మిగతా ముందు అభ్యాసాలన్నీ కూడా బాగా మీరు practise చేసి dictation ఈజీగా రాయగలిగితే మరి నెక్స్ట్ వీడియోకి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో పెద్ద కుక్కెములు అధ్యాయం ఎనిమిది పెద్ద కుక్కెములు అని చెప్పి ఒక కొత్త అధ్యాయం మనం స్టార్ట్ చేసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.